నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. Sri Ramakrishna Ashramam, Rajulapalem, Yerpedu మండలం, తిరుపతి జిల్లా. ఇది శ్రీ సద్గురు మలయాళ స్వామి స్థాపించినటువంటి వ్యాసాశ్రమానికి 9 కిలోమీటర్ల దూరంలో ఉంది. అదేవిధంగా శ్రీకాళహస్తి నుంచి కూడా అంతే దూరంలో ఉంది. ఇది మన ఆశ్రమం యొక్క చిరునామా. ఈనాడు శ్రీ రమణ భాషణములకు జరుగుతున్నటువంటి సత్సంగ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ 529వ పేజ్ 467వ భాషణం మధ్యలో మనం సత్సంగం చేసుకుంటున్నాం. ఒక భక్తుడు అడిగిన ప్రశ్నకు భగవాన్ రమణులు ఈ విధంగా సమాధానం చెప్తున్నారు. మరి ఆ భక్తుడు ఏమడిగాడో ఒకసారి చూద్దాం.
భక్తుడు: వ్యక్తి ప్రయత్నం లేక పనులు వాటంతటవి జరుగుతాయా? తినడానికి అన్నం ముందు వండనక్కర్లేదా? మహర్షి: అహంకారం ద్వారా ఆత్మ పనులు వనరుస్తుంది. యత్నాలు లేక కార్యాలు లేవు. నిద్రిస్తున్న బిడ్డకు తల్లి అన్నం పెడుతుంది. సగం నిద్రలోనే బిడ్డ ఆహారం తీసుకుంటాడు. లేవగానే తాను నిద్రపోయానని, అన్నం తిననే లేదని అంటాడు. వాడు తిన్నది లేనిది అమ్మకు తెలుసు. అలాగే జ్ఞాని తాను గమనించకుండానే కర్మలు చేస్తాడు. ఆ చేయటం ఇతరులు చూస్తారు, కానీ ఆయనకు ఆ ధ్యాసే ఉండదు. అతని భయం వల్ల గాలి వీస్తుంది ఇత్యాది. బ్రాకెట్లో భీషాస్మాత్ వాతః పవతే తైత్తరీయ ఉపనిషత్ ఇత్యాది. అదే విషయ వ్యవస్థ. సర్వం ఆయన విధిస్తాడు. ఆ క్రమంలోనే విశ్వం నడుచుకుంటుంది. కానీ అది ఆయన ఎరుగడు. అందుచేతనే ఆయనను మహాకర్త అన్నారు. దేహదారి ప్రతివాడు నియమబద్ధుడు. ఆ నియమం బ్రహ్మ కూడా తప్పించుకోలేడు.
అర్థమైందా? చాలా గంభీరమైనటువంటి ప్రశ్న. పొద్దున మనం వ్యక్తి ప్రయత్నము లేక పనులు వాతంతట జరుగుతాయా అనుకున్నాం. పొద్దున కూడా ప్రసంగం మధ్యలో వచ్చింది. ఒక పనికి ప్రయత్నం అవసరం ఉందా లేదా? లేదా భగవంతుడే సర్వం జరిపిస్తున్నప్పుడు మన ప్రయత్నంతో అవసరమేముంది? అయితే భగవాన్ అన్నం తినడానికి ముందు వండనక్కరలేదా? వండకుండానే అన్నం తయారవుతుందా? వండితేనే కదా తినగలం. అలాగే ప్రయత్నం లేకుండా ఏ కార్యమైనా జరుగుతుందా? అయితే మీరేమో మనమేమీ చేయబడలేదని అంటున్నారే, ఎలా భగవాన్ అని అడిగారు. సముచిత వదనంతో భగవాన్ మహాపురుషుడు కాబట్టి ఆయన మందస్మితంతో, నాయన, అహంకారము ద్వారా ఆత్మ పనులు అనుదిస్తుంది. సర్వం పరమాత్మ నిమిడీకృతమై ఉన్నాడు. ఏమండి, మీరు చూడండి, వాయుదేవుడు చల్లగా వీచి మన జీవనానికి, మన జీవితానికి ఆధారమై ఉన్నాడు. ఏమండి, ఎవరి ఆజ్ఞ చేత ఈ వాయుదేవుడు వీస్తున్నాడు చెప్పండి? ఎవరో ఒకరు చెప్పాలి కదా. మనం ప్రతినిత్యం మన ఉద్యోగాలు, వ్యాపార ఇత్యాదికలు చేసుకుంటున్నామంటే, సంపాదిస్తున్నామంటే మన ప్రయత్నం ఉండని అవసరం లేదా? ఉంటున్నది కదా. ఎవరియో ఒక ఆజ్ఞ చేతనే కదా మనం మన డ్యూటీలు చేస్తున్నాం. మా పై ఆఫీసర్ యొక్క ఆజ్ఞ చేత నేను నడుచుకుంటున్నా. ఆ రకంగా ఈ వాయుదేవుడు కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ ఎవరి ఆజ్ఞ చేత ప్రకాశిస్తూ ఉన్నారు? ఎంత చక్కటి! ఆ విధంగా పరమాత్ముని యొక్క ఆజ్ఞ, పరమాత్ముని యొక్క ఆదేశానుసారమే సర్వము వనకూరుతున్నాయి. అందుకని ఆత్మ తనంతటే తాను పని చేయదు. ఆత్మ తనంతట తాను పని చేయదండి. ఆ పని చేయడానికి కొన్ని అసిస్టెంట్లు పెట్టుకుంటుంది. అదే మనసు, బుద్ధి, శరీరం, ఇంద్రియాలు. అయితే ఇంద్రియాలు, శరీరాలు, మనసు పని చేస్తున్నట్టే ఉంటాయి. వాటికి ఆధారభూతమైన ఆత్మ కనబడదు. ఇప్పుడు చెప్పండి, పనిచేస్తూ ఉన్నట్లుగా ఉండేటివేటివి? ఇంద్రియాలు, శరీరం. ఇవి పని చేయకుండా కనబడకుండా వీటికి ఆధారంగా ఉండేదేది? ఆత్మ. కాబట్టి మనమంతా ఏమనుకుంటున్నాం? శరీరం పనిచేస్తున్నది అనుకుంటున్నాం. వాస్తవానికి శరీరమే పనిచేస్తున్నదా కాదా? కాదు. ఏమండి, అర్థమైందా? సులభం. అలా ఆయనకి చక్కటి ఉదాహరణ చెప్పాడు రమణ భగవాన్. చూడండి ఎంత మనందరికీ ఎరుకే, మనందరికీ తెలిసింది ఏంటంటే, ఒక పసి బిడ్డ నిద్రపోతుంటాడు. అయ్యో నా బిడ్డ తినలేదే నాన్న లేరా అని ఆ తల్లి లేపుతుంది. వాడు నిద్రపోతుంటాడు. ఎందుకైనా మంచిదని ఆ నిద్రలోనే వాడిని అలా ఎలా కూర్చొని పెట్టి ఆ తల్లి నాలుగు ముద్దలను నోట్లో తినిపించేస్తుంది. తెల్లవారు లేచేటప్పటికి ఆ బిడ్డ, అమ్మా నేను రాత్రి అన్నమే తినలే. కానీ ఏనన్నా ఆ లేవగానే తాను నిద్రపోయానని అన్నం తినలేదని అంటాడు. వాడు తిన్నది తిననిది ఎవరికి తెలుసండి? అమ్మకి తెలుసు. అవునరా నువ్వు తినలేదులే, అవును అవును అనుకుంటా అమ్మ ఆమె పనులు ఆమె చేసుకుంటుంటాడు. ఏమండి, అలా పరమాత్మ ఈ శరీరము ఇంద్రియాల చేత పని చేస్తూ తాను ఏమీ చేయలేనట్లుగా అమ్మలాగా అన్నీ తెలిసి, వీడు తిన్నది తినంది తెలిసి కూడా అవునవునవును అనుకుంటూ ఆమె పనులు ఎలా చేసుకుంటుందో, ఆత్మ కూడా పరమాత్మ కూడా ఈ జగత్తు ఆడేటువంటి క్రియలన్నీ, ఈ జగత్తు చేసేటువంటి క్రియలన్నీ నా వల్లనే చేసాయి అని అంటుంటే అవునవునవును అని సాక్షిభూతంగా చూస్తున్నాడు పరమాత్మ. ఆ పరమాత్మను నువ్వు సాక్షిభూతంగా నువ్వు గ్రహిస్తే జ్ఞానివి, ప్రపంచాన్ని చూస్తే సంసారివి. అంతే సులభం అని భగవాన్ ఆ చేయటం ఇతరులు చూస్తారు, కానీ జ్ఞానిని పోలుస్తున్నాడు మళ్ళీ. జ్ఞాని కూడా ఆ విధంగానే ఏదో పనులు చేస్తున్నట్టుంటాడు. ఏమండి, ఏదో పనులు చేస్తున్నట్టుగా జ్ఞాని కనిపిస్తాడు. మనలాంటి వాళ్ళని చూసి ఈయనేదో మహాజ్ఞాని అంటారు, ఈయనకి ఏమిటిగా ఆ పనులు, ఈయనకి ఎందుకు ఆ పని? శ్రీ రమణులు ఆశ్రమం నుంచి విరూపాక్షి గుహకు వెళ్తున్నాడు. శిష్యులు ఒకరో ఇద్దరు కూడా పోతున్నారు, కొండెక్కుతున్నారు. ఆయన మధ్యలో ఎందుకో ఉన్నట్టుండి ఆగి ఒక ముళ్ళ కొయ్య చక్కటి కర్ర ఒకటొకటి లభిస్తే అవేమి ఆయన చేతిలో కత్తులు లేవు. ఆ రాళ్లతోనే దాన్ని చక్కబరిచి కొట్టి, ఆ ముళ్ళన్నీ ఆ బండకేసి రాచి, ఆ బాగా నున్నగా ఆ కర్ర తయారు చేసి, చూడ చక్కగా పట్టుకున్నట్టుకు బాగా ఉండేటట్టుగా చేసి, ఇంతలోనే గొర్రెల కాపరి అటువైపుగా వస్తుంటే, తాత తాత నాకు ఆ కర్ర ఇస్తావా అని అడిగినప్పుడు వాడి చేతిలో ఈ కర్ర పెట్టి కొండెక్కెళ్తూ ఉన్నాడు. శిష్యులకు అర్థం కాల, ఏందినా కర్రను ఒక 2-3 గంటలు చక్కబరచనేలా, ఆ ముళ్ళన్నీ బండకేసి నున్నంగా పాకడమేలా, వాడు ఎవడో అడిగితే వాడికి ఇవ్వనేలా, ఏందో వీళ్ళందరూ జ్ఞానులు అనుకుంటున్నారు. అడిగారు కూడా, హే భగవాన్, ఏమిటి కార్యములు అంతరార్థమేమి? ఓ అదా, ఏమి లేదు నాన్న, మీరు చాలా రోజులుగా అడుగుతున్నారు కదా, కర్మ ఫలత్యాగం అంటే ఏమిటి భగవాన్, కర్మ ఫలత్యాగం అంటే ఏమిటి భగవాన్ నన్ను అడిగారు కదా, అదే అది. ఓ కర్ర చేశాము, మనకు కర్తృత్వ అహంకారము లేకుండా ఇది నా కర్ర, నాకు ఉపయోగపడుతుంది, దీన్ని నేనే ఉపయోగించుకోవాలన్నటువంటి కర్తృత్వ భావన నాలో లేకుండా ఎవరో అడిగారు ఇచ్చేసాము అంతే, కర్ర మంది కాదు. అర్థమైంది? ఈ విధంగా ఎవరు ఉన్నా వాళ్ళు జ్ఞానులే. దీనివల్ల మనకేమిటి ఉపయోగం అండి మీరు అనుకోవచ్చు. నిజమే, మనమందరము కూడా మన ఆస్తులు, మన అంతస్తులు, మన పూర్వీకులు సంపాదించిన 20 ఎకరాలు, 100 ఎకరాలు, ప్లాట్లు ఇన్ని అనుకుంటుంటాం కదా. వీటిని అందరికీ ఇచ్చేమని కాదు దాని భావన. నిమిత్తం మాత్రుడుగా సంసారాన్ని గడుపుతూ ఇవన్నీ కూడా మనవి కాదు, మనము కూడా ఎప్పుడో ఒకప్పుడు వీటిని వదిలి వెళ్ళవలసిందే అనుకున్న మనిషి మరణానికి లొంగడు. ఇది దీనిలో ఉన్న రహస్యం. అది మరణ భయం ఉండదు. తృణప్రాయంగా ఏదైనా తెంచగలిగి ఆ దైవ సన్నిధిలో, దైవ స్మరణలో ఉండగలడు. ఇంకా ఆలోచన చేయడు. ఏమండి, ఉన్నట్టుండి ఒక కొడుకు ఎదురు తిరిగి మా తాతగారి ఆస్తిది నాన్నగారు మీ దగ్గర ఉండేదానికి లేదు, నాకు ఇచ్చేయి అన్నాడు అనుకోండి, తృణప్రాయంగా తీసుకెళ్ళినన్నా నాదేముందిరా, ఒక పంచె టవల్ ఉంటే చాలు గుడిసెలో ఉంటాను అనగలడు జ్ఞాని. మనమందరం ఆ స్థితికి ఉండగలిగితే ఉండగలం. ఓ అని మనం విన్నాము, రమణ మహర్షి చెప్పారు కదా, తీసుకెళ్ళవయా మాదేముంది అనగలం. అలా లేదు, ఆ కార్యము చేత సతమతమై దాన్నే తలుచుకొని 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 ఎంత సంపాదించాను, ఎట్లా కష్టపడ్డాను, నా జీవితం ఇంత కష్టపడ్డాను కదా, నన్ను ఇంత మోసం చేశారే, వాడు కొడుకు నా మీద తిరగబడ్డాడే అని కుమిలి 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 కృషించి నశించిపోయి జీవితంలో అలా అంత్యకాలములో కూడా బాధతో మరణిస్తాం. ఇప్పుడు అర్థమైందండి? అది దీనిలో ఉన్నటువంటి రహస్యం. అలా జ్ఞాని ఏ పనులు చేస్తున్నా ఆయన పొద్దున ఆయన చెప్పినట్టుగా చనిపోయినటువంటి గొర్రె కళ్ళు ఎలా ఉంటాయో అలా ఉంటాయి జ్ఞాని కళ్ళు. అంటే పోలిక అది కాదు, గొర్రె కళ్ళు లాగాని కాదు. ఆ గొర్రెను చంపబడ్డప్పటికీ కూడా కళ్ళు చూస్తూనే ఉంటాయి తలకాయ. వాస్తవానికి అది ప్రాణం ఉండి చూస్తున్నదా, అంతా గ్రహిస్తున్నదా? లే, అది మరణించున్నది, కానీ కళ్ళు తెరుచుకొని చూస్తూనే ఉన్నాయి. అలా జ్ఞాని కూడా ప్రపంచాన్ని చూసినట్లుగా, వీక్షించినట్లుగా, పరిశీలించినట్లుగానే ఉంటుంది. ఆయన ఏది చూడడు, ఏది గుర్తుకుండదు. అర్థమైందన్నా? అలాంటి స్థితి ఉంటుంది నాయన. అందుకని తైత్తరీయ ఉపనిషత్తులో భీషాస్మాత్ వాతః పవతే, ఇది పెద్ద మంత్రం ఉంది. సూర్యుడు ఆయన భయం చేతనే ప్రకాశిస్తున్నాడు, నక్షత్రాలు ఆయన భయం చేతనే ప్రకాశిస్తున్నాయి, చంద్రుడు ఆయన ఆజ్ఞ చేతనే ప్రకాశిస్తున్నాడు, భూమి ఆయన ఆజ్ఞ చేతనే తిరుగుతున్నది. ఎవరాయన? పరమాత్మ అని తైత్తరీయ ఉపనిషత్తు చెప్పింది. వాయుదేవుడు, జలం, వారి వారి పనులు వాళ్ళు సక్రమంగా నెరవేరుస్తున్నారు. ఎవరి ఆజ్ఞ వలనండి? పరమాత్మ. ఇంకొక రహస్యం చెప్తాను. మన లోపలున్న కాలేయము, గుండె, లివరు, బ్లడ్ పంపింగు, కళ్ళు, ముక్కు, అన్ని అవయవాలు పనిచేస్తున్నది ఎవరి వలన? లోపల పరమాత్మ కూర్చొని ఉన్నాడు ఆత్మస్వరూపుడై. ఆయనకి భయపడేవన్నీ చేస్తుంటే మనం ఏమంటే నాది నేం బాడీ ఓ అంటున్నాం. మన వల్ల కాదు అది. ఆయన ఆజ్ఞ చేత లోపల పరమాత్మ కూర్చొని ఉండుట వలన ఏమండి, ఆ ఇంద్రియాలు కానీ ఆ అవయవాలు కానీ చక్కగా పని చేసుకుని పోతున్నాయి.
అది ఉపనిషత్తు చెప్పింది. కాబట్టి మనది ఏమీ లేదు, అంతా ఆయనదేనయా. కాబట్టి ఆ క్రమములోనే విశ్వం నడుచుకుంటూ ఉన్నది. ప్రపంచం కూడా అలానే ఉందయా, విశ్వం కూడా అలా నడుచుకుంటుందయా. ఏనన్నా విశ్వములో మహాపంచభూతాలు, సూర్యుడు, నక్షత్రాలు అన్నీ కూడా పరమాత్ముని యొక్క అనుగ్రహం, ఆజ్ఞ చేతనే నడుస్తూ ఉన్నాయి. కానీ అది ఆయన ఎరుగుడు. ఎవరు? పరమాత్మ ఎరుగుడు. అందుచేతనే ఆయనను మహాకర్త. భగవంతుడికి ఒక పేరు మహాకర్త. అన్నీ ఆయనే చేపిస్తున్నా ఆయనకి ఏమీ తెలియకుండా గమనున్నాడు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని పోతున్నారు. వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని పోతున్నారు. ఏమండి, ప్రధానమంత్రి అక్కడెక్కడో ఢిల్లీలో కూర్చో ఉన్నాడు. ఏ ఏ శాఖలు అవి నడిచిపోతున్నాయా లేదా? రెవెన్యూ శాఖ, ఇన్కమ్ ట్యాక్స్, విద్యాశాఖ, ఆరోగ్య శాఖ, ఆయన ప్రతి ఆఫీస్కి వచ్చి ఆ నర్సు డ్యూటీ చేస్తుందా లేదా? చెప్తుంది లేదా? ఆయా శాఖలు ఆ విధంగా నడిచిపోతున్నాయి, ఆయన అక్కడ కూర్చోన్నాడు. ఆ విధంగా పరమాత్మ కూడా అక్కడ కూర్చొని ఉండగా అన్నీ జరిగిపోతున్నాయి. అందుకని ఆయన మహాకర్త అన్నారు. దేహదారి ప్రతివాడు నియమబద్ధుడు. ఆ నియమం బ్రహ్మ కూడా తప్పించుకోలేడు. బ్రహ్మ అయినా సరే ఏనా దేహదారి అయితే కంపల్సరీగా ఖచ్చితంగా క్రియ చేయవలసిందే అని భగవాన్ రమణులు చాలా సులభంగా వాక్యాన్ని మనకు సెలవిచ్చారు.